మనం పరిశుద్ధంగా ఆచరించుకోవాలి. అంటే నీ పనులన్నీ పక్కన పెట్టి నీకు ఇష్టమైన పనులు చేయకుండా, ఇష్టమైన మాటలు మాట్లాడకుండా, కుచ్చిటప్పండాలు కొట్టకుండా, ఇంకా రకరకాల నీ బిజినెస్ చేయకుండా, నీకు ఏది బిజినెస్ ఏది ఉద్యోగం ఇవన్నీ పక్కన పెట్టి విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా దేవుడు ఆచరించమన్నారు. ఇది ఇప్పటికి కూడా మనం చేయొచ్చు, చెయ్యాలి కూడా. ఎందుకంటే అది అందులో మార్పు లేదు కదా. యేసు ప్రభువారు కూడా విశ్రాంతి దినాన్ని ఆయన పాటించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ దినం ఎక్కువగా దేవుడితో గడపడానికి మనం ఇష్టపడాలి. ఇంకా ఆదివారం అంటే చాలా ప్రోగ్రామ్స్ చేసుకుంటారు. అది ఆరాధన దినం, సంతోషకరమైన దినం, దేవుడు లేచిన దినం. ఆ రోజు మనం ఆరాధిస్తాము, ఆయన్ని పూజిస్తాం, తర్వాత పనులు తర్వాత చేసుకుంటాం. బట్ విశ్రాంతి దినాన్ని ప్రత్యేకంగా దేవుడి కొరకు ప్రతిష్ఠించుకోవాలి. మీకు అర్థమైందా? అది మనకి మంచిది, మేలు. ఎందుకంటే 6 దినాలు మీరు కష్టపడతారు. ఈ ఆదివారం అనేది మొదటి దినం. 6 దినాలు మీరు కష్టపడతారు, ఆదివారం ఆగరు కదా. ఆ రోజు స్పెషల్స్.